Nellore నగరంలోని స్థానిక గుడిపల్లిపాడు నందు కిరణ్ నేతృత్వంలో అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా జయాస్ అద్భుత ప్రొడక్షన్స్ నూతన కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ nellore నగరంలో ఎన్నో సినిమాల చిత్రీకరణ జరుగుతున్నాయని, వారికి అందుబాటులో అధునాతన ఎక్విప్మెంట్స్తో ఎడిటింగ్ అందుబాటులో తెచ్చారని, కావున ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాజేష్, ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు హరిబాబు, అమీర్ ఖాన్, పలువురు డైరెక్టర్లు, డిఓపీలు, చిత్ర నటీనటులు, సాంకేతిక సిబ్బంది అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
nellore కళలకి నిలయం అలా ప్రయాణించి ఈరోజు సినిమా హబ్గా మారటం, సినిమా సంబంధించిన అసోసియేషన్ ఏర్పాటు చేయటం, ఏర్పడటం, షార్ట్ ఫిలిమ్స్ అసోసియేషను, అలాగే nellore సినిమా అసోసియేషను, ఇవన్నీ ఒక సినిమా కళాకారులందరూ ఒక వేదిక మీద అవ్వటం, nellore లో ఒక ఇరవై సినిమాలు షూటింగ్ జరగటం, మూడు సినిమాలు రిలీజ్ అవ్వటం, విఆర్సీ గ్రౌండ్లో ప్రీ రిలీజ్ ఫంక్షన్స్ లింబో, అలాగే ward number fifty four, mind game, Mahishasurudu, అనేక సినిమాలు ఎక్కడో హైదరాబాద్ జరగాల్సిన సినిమాలు nellore లో జరగటం, ఇవన్నీ కూడా మనకి చాలా సంతోషంగా ఉంది. ఆ సంతోషంతో పాటు కిరణ్ గారు గుడిపల్లిపాడు అల్లిపురం దాటిన తర్వాత ఒక స్టూడియో నిర్మాణం చేయటము, జయ అద్భుత్ ప్రొడక్షన్స్. తను సినిమాలు స్టార్ట్ అవుతున్నాయి, సినిమా రంగం ఇక్కడికి వస్తుందని చెప్పి తను ముందుగానే ఎల్వి ప్రసాద్ అక్కడ వెళ్ళి ట్రైనింగ్ అవ్వటము, స్టూడియోకి వెళ్ళి ట్రైనింగ్ అవ్వటము, అలాగే దుబాయ్కి వెళ్ళేసి దానికి కావాల్సిన ప్రొడక్షన్స్ కావాల్సిన అన్ని మెటీరియల్ తీసుకురావటము, ముందు నుంచి ఒక ప్లాన్గా చేయటము, ఏదో మనం ప్రొడక్షన్ పెట్టాము అనేది కాకుండా అనుభవంతో తను ట్రైనింగ్ అయ్యి ఈరోజు ఈ ప్రొడక్షన్ స్టార్ట్ చేయటం, సినిమా పూర్తయిన తర్వాత ఎక్కడో హైదరాబాద్ పోయి వాళ్ళెవరో తెలియక ఎంతంత డబ్బులు అడుగుతూ ఇబ్బంది పడే వాళ్ళకి ఇబ్బంది కాకుండా nellore లోనే ఒక సినిమా పూర్తి చేసుకుని వస్తే ఇక్కడే ఎడిటింగ్ కానీ, దా సినిమా సంబంధించిన పూర్తిగా డబ్బింగ్ కానీ అన్నీ కూడా ఈ ప్రొడక్షన్ జయ అద్భుత ప్రొడక్షన్ జరుగుతుంది. ఇది చాలా శుభసూచకం.
ఒక పదమూడు జిల్లాలలో మన రాష్ట్రంలో ఒక nellore జిల్లాలో ఏర్పాటు చేయటం, అనుభవం చేయడం కాబట్టి ఇప్పుడు మననే వేగూరులో మన డైరెక్టరు రాంప్రసాదు, మన రాజీ గారు, ప్రవీణ్ గారు తీసిన మహాకాళి ప్రొడక్షన్స్ వేణుగారు ప్రొడ్యూసర్ తొలి ఎడిటింగ్ చేయటం చాలా సంతోషం. ఈ ప్రొడక్షన్ జయాద్రి ప్రొడక్షన్ ఇంకా సక్సెస్ అవ్వాలని, సినిమా తీసిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి ఆ ప్రొడక్షన్ ఎడిటింగ్ డబ్బింగ్ అని ఇక్కడ పూర్తి చేసుకొని సినిమా రిలీజ్కి అవ్వాలని చెప్పేసి కిరణ్ గారికి, మరియు తరుణ్ గారు ధోరణి గారికి నేను ఆల్ the best చెప్తూ, రాజేష్ గారికి తప్పకుండా సక్సెస్ అయ్యి మన సినిమా రంగం మొత్తం కూడా వారికి సపోర్ట్ చేసి ఇంకా వారిని ఇంకా డెవలప్ చేయాలని కోరుకుంటూ, మరొకసారి ప్రేక్షకులకు చిన్న మాట, మీరు చిన్న సినిమా చూడబట్టే ఈరోజు ఎంత సినిమా రంగం సక్సెస్ అయింది.
ధోరణి
కాబట్టి చిన్న సినిమాలు ఆదరిస్తున్న మీ అందరి ప్రేక్షకులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు చేసుకుంటూ జయాత్మ ప్రొడక్షన్కి ఆల్ the best చెప్తూ నేను సెలవు తీసుకుంటాను.
వీరికి వచ్చినందుకు, మాకు ఈ ప్రోత్సాహం కలిగించినందుకు. ఇంకోటి, మేము వచ్చేదానికి ఇంత పెద్ద ఇండస్ట్రీ ఇక్కడ రెడీ అవుతుందంటే ఇలాంటి పెద్దల ఆశీర్వాదం, ఇలాంటి వాళ్ళ హెల్ప్ ఉండబట్టే ఇదంతా జరుగుతుంది. So thank you sir, thanks మీరు అందరూ ప్రిపేర్ చేసినందుకు. మేము ఇక్కడ పెట్టడానికి మెయిన్ కారణం మన nellore లో ఈ- ఈ- అటు చెన్నై వెళ్ళకుండా, హైదరాబాద్ వెళ్ళకుండా, వైజాగ్ వెళ్ళకుండా ఇక్కడే colour grading, post production works అన్ని విఎఫ్ఎక్స్తో సహా అన్నీ చేస్తున్నాం. మేము ఇప్పుడు వరకు పెట్టి ఏడు నెలలు అవుతుంది. ఏడు నెలల్లో మూడు వందల ప్రాజెక్టులు, మామూలు ప్రాజెక్టులు చేసాం, మూడు షార్ట్ ఫిల్మ్స్ చేసాం. ఇప్పుడు first production number one Mahankali productions rough cut ఇక్కడే చేసుకుంటున్నాం. సో ఈ జర్నీకి తోడ్పడిన ఎంప్లాయీస్ అందరికీ, ప్లస్ సహకరించిన జనార్దన్ శివలంకి గారికి, ప్లస్ బన్నీ గారికి, హరి గారికి, రెమో గారికి, రాంప్రసాద్ గారికి, ప్రవీణ్ గారికి, పేరు పేరున అందరి పేర్లు గుర్తు లేకపోయినా మీ అందరినీ నేను రోజు తలుచుకుంటున్నాను. చాలా thanks. Sai గారు, షార్ట్ ఫిల్మ్స్ సాయి గారు కానీ అందరికీ చాలా thanks. మీకోసమే ఇది ఇక్కడ పెట్టాను నేను. నేను నేర్చుకొని స్వతహాగా సంవత్సరం రోజులు వచ్చి ఇక్కడ పెట్టాను. మనందరం కలిసి ఇక్కడ ఒక పెద్ద ఇండస్ట్రీకి నేను నా వంతు సాయం చేయాలని కోరుకుంటున్నాను.